శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన బామ్మగారు బాంబుగోల అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 2011 మార్చి ప్రజా డైరీలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? కౌస్తుభం గెస్ట్ హౌస్ ఖాళీ చేసి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఒకసారి కౌంటర్లో రిఫండ్ వచ్చిన డబ్బులు లెక్కబెట్టాడు సుబ్బారావు. ఆ తర్వాత సామాన్లన్నీ లెక్క చూసుకున్నాడు. అన్నీ సరిపోయాయి. ఈ లోపల భార్య, పిల్లలు, బామ్మ అందరూ వస్తే వాళ్ళని లెక్క చూసుకున్నాడు. అందరూ సరిపోయారు. ఒరే సుబ్బా, నా సంచి జాగ్రత్తరా అంది బామ్మ. అన్నీ ఉండి నీదొక్కటే ఉండదా? దాంట్లో ఏమన్నా లక్షలున్నాయా అన్నాడు సుబ్బారావు. అదే నాకు 1,50,00,000 కోట్లురా. మా పుట్టింటి వారిచ్చిన వెండి ఒత్తుల డబ్బా, మీ తాతగారు మొదటి పెళ్లి రోజున కొన్న ఆ పురావస్తు సంపద గురించి ఇంక చెప్పకు, ఎక్కడికి పోవు, సరేనా అన్నాడు. డాడీ, నాకు కేక్ కావాలి, నున్నగా గీసిన గుండు మీద చేత్తో రాసుకుంటూ కొడుకు వినోద్ డిమాండ్. డాడీ, ఇక్కడ షాపింగ్ లేదా? కూతురు రోజా విసుగు. ఏమండి, ఇక్కడ వెంకన్నబాబు ఫోటోలు కొందామా? భార్య ఫోటోల సంతర్పణ సన్నాహం. సుబ్బు, ఇక్కడ మంచి రుద్రాక్షమాల దొరుకుతుందేమోరా? బామ్మ భక్తి పారవశ్యం. ఇక్కడ అన్నీ చాలా కాస్ట్లీ, కొండ కింద కొందాం, త్వరగా పదండి అంటూ సుబ్బారావు పొదుపు మంత్రం. సత్యం, సామాన్లన్నీ కారులో పెట్టు, ఒకసారి లెక్క చూసుకో. 2 ట్రాలీ బ్యాగులు, 3 ఎయిర్ బ్యాగులు, ఒక వాటర్ can, ఒక కర్రల సంచి. అలాగే సార్ అన్నాడు డ్రైవర్ సత్యం. అంతా కారులో కూర్చున్నారు. సుబ్బారావు ఫ్యామిలీతో తిరుపతి రావటం, పలుకుబడి ఉపయోగించి గెస్ట్ హౌసు, దర్శనం అన్నీ సులువుగా పొందటం అలవాటే. ఈసారి కూడా అన్నీ సక్రమంగా అయిపోయాయి. అలివేలు మంగాపురం గోవిందరాజస్వామి గుడి చూసి ఓ స్టార్ హోటల్కి వచ్చారు. రూమ్ తీసుకొని డ్రైవర్ని సామాన్లు జాగ్రత్తగా రూమ్లో పెట్టేయమని చెప్పి రెస్టారెంట్లో కూర్చున్నారు. హోటల్ పెద్ద రష్గా లేదు. అక్కడ ఉన్న కస్టమర్స్ 25 మందిలో 10 మంది దాకా LCD టీవీకి దగ్గరగా మూగి గుంపుగా చూస్తున్నారు. సుబ్బారావు చేతులు వాష్ చేసుకుంటూ టీవీ కేసి చూశాడు. ఫ్లాష్ ఫ్లాష్, తిరుమల కౌస్తుభం గెస్ట్ హౌస్లో బాంబు, పరిస్థితి ఉద్రిక్తం, నిఘా వైఫల్యం. ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. వచ్చి ఇంకా 2-3 గంటలు కూడా కాలేదు, అప్పుడే బాంబా? రాణి, కౌస్తుభం గెస్ట్ హౌస్లో బాంబట, అంతా ఇలా రండి, సుబ్బారావు అరిచాడు.
అంతా టీవీ దగ్గరగా టేబుల్ దగ్గర కూర్చున్నారు. TV 99 channel చాలా హడావుడిగా ఉంది. లేడీ యాంకర్ అనాలోచిత మాట్లాడుతోంది. తిరుమల కౌస్తుభం గెస్ట్ హౌస్లో రిసెప్షన్ దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు బాంబు పెట్టారు. అదృష్టవశాత్తు అది పేలలేదు. ఈ విషయంలో భద్రతా సంస్థల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. సరైన తనిఖీ, నిర్దిష్టమైన నిఘా కొరవడింది. మా రిపోర్టర్ పుహార్ అక్కడే సంఘటన స్థలం దగ్గర ఉన్నారు. ఆయన ఏమంటాడో విందాం. తెరపైన పుహార్ కనిపించాడు. TV 99 mic చేత్తో పట్టుకుని. వెనక జనం కేరింతలు, నవ్వులు. హలో పుహార్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అధికారులు ఏమంటున్నారు? అనాలోచిత, ఇక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. సమయానికి బాధ్యత గల అధికారులెవరూ అందుబాటులో లేరు. ఇది కేవలం భద్రతా వైఫల్యంగానే ప్రజలు భావిస్తున్నారు. అలిపిరిలో చంద్రబాబు మీద దాడి తర్వాత కూడా ప్రభుత్వం మేలుకోలేదనటానికి ఇది నిదర్శనంగా భావించాలి అనాలోచిత. అయితే పుహార్, మొదట బాంబును ఎవరు కనుక్కున్నారు? వారేమంటున్నారు? అనాలోచిత, ఈ బాంబు ఉన్న బ్యాగ్ కనుగొన్న దారేపోయే దానయ్య గారు మన పక్కనే ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో దానయ్య గారు, ఇక్కడ బాంబు పెట్టారని మీకు ఎలా తెలిసింది? వెంటనే మీరేం చేశారు? దానయ్య తెర మీదకొచ్చాడు. కెమెరా అతన్ని క్లోజ్గా ఫోకస్ చేసింది. మా ఇంటి బోరు దారేపోయే అండి. నా పేరు దానయ్య అండి. మాది తూగో జిల్లా అండి. ఆయ్ అన్నాడు దానయ్య. అది సరే దానయ్య గారు, ఈ బాంబుని మీరెప్పుడు చూశారు? చూశాక ఏం చేశారు? రిపోర్టర్ మైక్ దానయ్య ముందు పెట్టాడు. నా పేరు దానయ్య కదండి. నేను ఈ దార పోతుంటే ఈ బ్యాగ్ కనపడిందండి. ఎవరో ఆసామి ఎర్రగా బుర్రగా ఉన్నాడండి. ఆయన వదిలేసిపోయాడండి. కానీ ఎవ్వరూ తీసుకెళ్ళటం లేదండి. నేను దర్శనానికి కూడా వెళ్ళటం కూడా మానేసి ఈ బ్యాగ్ బాగుంది కదా అని చూస్తూ కూర్చున్నానండి. దర్శనానికి వెళ్ళిన మా ఊళ్ళందరూ వచ్చేశారు కానండి, ఆ బ్యాగ్ ఎవ్వరూ తీసుకెళ్లేదండి. మా వాళ్ళు వచ్చి, ఓరి ఎర్ర ఎదవా, దాంట్లో ఏ బాంబో లోపలెట్టుంటాడ్రా అన్నారండి. నేను వెంటనే ఆ కౌంటర్లో వాళ్ళకి చెప్పానండి. వాళ్ళు మీకు చెప్పారండి అన్నాడు దానయ్య. అయితే పుహార్, మిగతా భక్తుల భావాలు ఎలా ఉన్నాయి? అనాలోచిత అడిగింది. అనాలోచిత, బాధ్యత గల పౌరులుగా దానయ్య గారు బాంబు విషయం తెలియజేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడారు. ఇదే సమయంలో శ్రీకాకుళం నుంచి వచ్చి ఇదే గెస్ట్ హౌస్లో దిగిన పైడి తల్లి గారు మనతో ఉన్నారు. ఆయన భావాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
పైడితల్లి గారు, మీ పేరు? పైడితల్లండి. బాగా చెప్పారు. మీరు ఈ గెస్ట్ హౌస్లో ఉన్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. ఎన్నిసార్లు తిరుపతి వచ్చినా ఒక్కసారి కూడా బాంబు పెట్టడం కానీ నేను టీవీలో కనబడటం కానీ జరగలేదు కదా. ఈ పాలి ఈ ప్రోగ్రాం మా ఊళ్ళో కిళ్ళి కొట్టు అప్పారావు, కాఫీ హోటల్ సింహాద్రి చూసి పైడి తల్లిగాడు నిజంగానే తిరుపతి వెళ్ళాడురా, సింహాచలం గుండు కాదు ఇడిది అంటారు గందా. చాలా thanks పైడి తల్లిగారు, చాలా విలువైన సమాచారాన్ని ఇచ్చారు. అనాలోచిత, ఇక్కడ బాంబుని కనుక్కున్న బ్యాగుని పరిశీలించడానికి ఇంతవరకు బాంబు స్క్వాడ్ కానీ డాగ్ స్క్వాడ్ కానీ రాలేదు. ఇది అధికారుల నిర్లక్ష్యంగానే భావించాల్సి వస్తోంది. మరికొద్ది నిమిషాల్లో అధికారులు రావచ్చని భావిస్తున్నారు. పుహార్ కెమెరామన్ భ్రాంతితో TV 99 Tirumala. Thank you Puhar. ఇప్పుడు మన స్టూడియోలో బాంబు స్క్వాడ్ని నిర్వీర్యం చేసిన, స్క్వాడ్లో పనిచేసి రిటైర్ అయిన నిర్వీర్యన్ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో విశ్రాంతి తీసుకొని, పనిచేసి రిటైర్డ్ అయిన విశ్రాంతి కుమార్ గారు మన ముందున్నారు. వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. ముందు మీరు చెప్పండి నిర్వీర్యన్, ఈ బాంబులు ఏ రకమైనవంటారు? ఎంత శక్తివంతమైనవి? అనాలోచిత గారు, ఇవి చాలా పవర్ఫుల్ బాంబులుగానే పరిగణించాలి. వీటిని జన సమర్థంగా ఉండే VIP guest హౌస్లోనే ఎందుకు పెట్టారంటే ప్రాణ నష్టం అధికంగా ఉండటానికి ఇవి RDXగానే భావిస్తున్నాను. మీరు చెప్పండి విశ్రాంతి కుమార్ గారు, ఇది ISI కుట్ర, అల్ఖైదానా లేక నక్సలైట్లా? ఏమనుకుంటున్నారు? ఇది నిస్సందేహంగా ISI కుట్రే. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ హిందువులే కాబట్టి వీళ్లలో ఎక్కువ మంది మరణిస్తే దేశవ్యాప్తంగా అల్లర్లు జరిగే అవకాశం ఉంది. వాళ్లకు కావాల్సింది అదే. నక్సలైట్లయితే వ్యక్తుల్ని టార్గెట్ చేస్తారు, ఇది అలా కాదు. ఓకే, thank you sir. ఈ RDX బాంబులు పేల్తాయా లేదా? ఈలోపు బాంబు స్క్వాడ్ తొందరపడి వాటిని నిర్వీర్యం చేసేస్తారా? చూస్తూనే ఉండండి. మీకు పని పాట లేకపోతే తిండి తిప్పలు మానేసి బ్రేక్ తర్వాత. అనాలోచిత వెళ్ళిపోయింది. ప్రకటనలు వస్తూ ఉన్నాయి. నానా, బామ్మ బ్యాగు, వినోదు అరుస్తున్నాడు. ఎక్కడికి పోతుందిరా? డ్రైవర్ సత్యానికి అన్నీ అప్పచెప్పాం కదా, కసురుకున్నాడు సుబ్బారావు టీవీలో లీనమైపోతూ.
చూశారా, పద్మావతి గెస్ట్ హౌస్ ఇస్తే వదిలేసుకుని కౌస్తుభం అని మమ్మల్ని అక్కడ పడేశారు. నే చెప్తే విన్నారా విన్నారా? పద్మావతిలో ఏసీ అది హాయిగా ఉండేది. కౌస్తుభంలో బాంబులు తప్పితే ఏమున్నాయి? సుబ్బారావు భార్యకి ఛాన్స్ దొరికింది. ఒరే సుబ్బా, ఏమిట్రా గోలా? బామ్మ ఎంక్వైరీ. బాంబులు బామ్మ, బాంబులు. మనం ఖాళీ చేసిన గెస్ట్ హౌస్లో ఎవరో బాంబులు పెట్టారట అన్నాడు వినోద్. అయ్యో, ఎంత గండం గడిచిందిరా వెంకన్న బాబు దయవల్ల అంది బామ్మ. TV99లో ప్రకటనలు అయిపోయాయి. అనాలోచిత తెర మీదకి వచ్చింది. Welcome back. ఇప్పుడు మన స్టూడియోలో ప్రతిపక్ష నాయకులు నారాయుడు, రాఘవుడు, కరంజీవి, దత్తన్న, జేపీ గార్లు, అధికార పార్టీ నాయకులు గానం భజేంద్ర గారు ఉన్నారు. వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. అనాలోచిత చర్చ మొదలుపెట్టింది. వాడి వేడిగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. నాన్న, బామ్మ బ్యాగు, వినోదు గోల చేస్తున్నాడు. ఏమైందిరా? బామ్మ బ్యాగ్ కనపడటం లేదు, ఆవిడ గోల చేస్తోంది అరుస్తున్నాడు వినోద్. వాడికి ఆకలి ఎక్కువగా ఉంది. స్టార్ హోటల్ కావటం వల్ల ఆకలి చచ్చే వరకు భోజనాలు సర్వర్ తెచ్చే అవకాశం లేదు. ఏ సాదా హోటలు అయితే ఈ పాటికి భోజనంతో పాటు నిద్ర కూడా అయిపోయేది. సుబ్బారావు కుర్చీలో నుంచి లేచాడు. సత్యం అని పిలిచాడు. మీరు చెప్పినట్లు 2 ట్రాలీ బ్యాగులు, 2 ఎయిర్ బ్యాగులు, 2 కాదు సత్యం, 3 ఎయిర్ బ్యాగులు, కొంప ముంచావు. బామ్మ గోల ఎలా ఉందో అలాగే ఆవిడ బ్యాగ్ వదిలేశావు. సుబ్బారావు తల పట్టుకున్నాడు. సుబ్బా, బామ్మ పిలుస్తూ ఉంది. సుబ్బారావుకి బాంబు భయం కంటే బామ్మ భయం ఎక్కువైంది. నువ్వు ముందు భోజనం చెయ్యి, నీ బ్యాగ్ ఎక్కడికి పోదు, ధైర్యం చెబుతూ అన్నాడు సుబ్బారావు. నా బ్యాగ్ కనిపిస్తే గాని పచ్చి మంచినీళ్ళు ముట్టను. దాంట్లో నా పట్టుచీరలు, దేవుడి ఫోటోలు, ఒత్తుల డబ్బా, దేవుడి పుస్తకాలు అన్నీ ఉన్నాయి. ఆవిడ ఆ బ్యాగ్ దొరికితే గాని ఊరుకునేట్లు లేదు. ఆ బ్యాగ్ పోతే అన్ని సామాన్లతో సహా కొత్తది కొనిస్తాలేవే, నడువు భోజనం చేద్దాం బ్రతిమాలాడాడు సుబ్బారావు. బామ్మ భీష్మించుకుని కూర్చుంది. TV99లో వాడి వేడిగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అనాలోచిత హుషారుగా ప్రశ్నలు వేస్తోంది. రాఘవుడు గారు, ఈ బాంబు గురించి మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వ నిఘా వైఫల్యం అనుకుంటున్నారా? ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే. మిత్రపక్షాలకు ఎప్పుడైతే దూరమైందో ఈ బూర్జువా ప్రభుత్వం అప్పుడే అసమర్థతకు దగ్గరైంది. నారాయణ గారు, మీరేమంటారు? ప్రజల మీద తుపాకులతో కాల్చినంత ఈజీ కాదు శాంతి భద్రతలంటే. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే. దానికి దీనికి సంబంధం ఏమిటి నారాయణ గారు? ప్రజల్ని సెజ్ల పేరుతో దోచేస్తున్నారు. ఈ బాంబులు కూడా కడపవేనని నా నమ్మకం.
అనాలోచితకి ఏం అర్థం కాలేదు. కరంజీవి గారు, మీరు రాజకీయాల్లోకి వచ్చాక మొదటి బాంబు సంఘటన ఇదే కదా, మీరేమనుకుంటున్నారు? ఒకడు మరో ముగ్గురికి సహాయం చేసే రోజులు రావాలి. సామాజిక న్యాయం జరిగే వరకు మనం బాంబుల్ని చూస్తూనే ఉంటాం. దత్తన్న గారు, మీరు కరంజీవితో ఏకీభవిస్తున్నారా? తెలంగాణకి అన్యాయం చేసిన వాడు ఆంధ్రాకి రాయలసీమకి అన్యాయం చేయడా? ప్రత్యేక తెలంగాణ వచ్చే వరకు అసమర్థ ప్రభుత్వం ఉన్నంతకాలం ఇలా బాంబుల్ని చూడాల్సిందే అన్నాడు దత్తన్న కండువా భుజం మీద వేసుకుంటూ. జేపీ గారు, మీరు విద్యాధికులు, ఈ బాంబు సంఘటనపై మీ స్పందన ఏమిటి? పాలనా వ్యవస్థలో ముఖ్యమైన బాధ్యత పౌరుల రక్షణ. జేపీ గారు స్టార్ట్ చేయగానే అప్పటిదాకా మౌనంగా ఉన్న అధికార పార్టీ నాయకుడు గానం భజేంద్ర గారు ఒక్కసారిగా లేచారు. గత ప్రభుత్వం 9 ఏళ్ల పాలనలోనే ఈ తీవ్రవాదం పెచ్చు పెరిగింది. మా పాలనలో గెస్ట్ హౌసుల్లో బాంబులు సెజ్, గత ప్రభుత్వంలో అయితే ఏకంగా గర్భగుడిలోనే పెట్టేవారు. అధికార పార్టీ నాయకుడు ఆవేశంగా ఊగిపోతున్నాడు. అనాలోచిత పరిస్థితిని గ్రహించింది. తిరుమలలో మన ప్రతినిధి పుహార్ వెయిట్ చేస్తున్నారు. వారి నుంచి ప్రస్తుతం పరిస్థితి అడిగి తెలుసుకుందాం అంది. పుహార్ తెరపై కనిపించాడు. పుహార్, లేటెస్ట్ పరిస్థితి ఏమిటి? ఆ బాంబు బ్యాగ్ చూసే అవకాశం ఉందా? పోలీసు అధికారులు ఏమంటున్నారు? అనాలోచిత, పోలీసు అధికారులు డాగ్ స్క్వాడ్ వచ్చారు. అదుగో ఆ కనపడేదే బాంబు పెట్టిన బ్యాగ్. పోలీసు జాగిలాలు వాసన చూసిన తర్వాత 302, 303 రూమ్ల దాకా వెళ్లి తిరిగొచ్చాయి. బాంబు స్క్వాడు 2 నిమిషాల్లో వస్తుందని అంటున్నారు. కెమెరా బాంబున్న బ్యాగ్ కేసి ఫోకస్ చేశారు. నానా, అది అచ్చు బామ్మ బ్యాగులా ఉంది నాన్న అంది రోజా. ఏమండి, ఇవి మనం ఉన్న రూమ్లే కదండి అంది సుబ్బారావు భార్య. అదే నాన్న, బామ్మ బ్యాగ్ అదే అరిచాడు వినోద్. పక్కలో బాంబు పేలినట్లయింది సుబ్బారావుకి. అవును కదూ అన్నాడు. ఆనందించాలో విచారించాలో అర్థం కావటం లేదు. ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. బామ్మ, నీ బ్యాగు దొరికింది, కంగారు పడకు అన్నాడు బామ్మని ఉత్సాహపరుస్తూ వినోద్. నాకు తెలుసురా, ఆ సత్యంగాడే నా బ్యాగ్ కావాలనే వదిలేస్తాడని వాడి నక్క వినయం చూసే అనుకున్నాను అంది బామ్మ. సుబ్బారావు గబగబా భోజనాలు ముగించి మళ్ళీ అందరినీ తీసుకొని కారులో కొండపైకి బయలుదేరాడు. దారిలో టైట్ సెక్యూరిటీ, కార్లన్నీ స్కానింగ్ చేయటం, సెల్ ఫోన్స్ జామ్ చేయటం అంతా హడావుడి. కౌస్తుభం గెస్ట్ హౌస్ దారంతా పోలీసు భద్రతా వలయంలో ఉంది. పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. పోలీసులు సుబ్బారావు కారు ఆపుచేశారు. అయ్యా, ఆ బాంబు ఉన్న బ్యాగ్ మాదే, మమ్మల్ని వెళ్ళనివ్వండి అన్నాడు సుబ్బారావు. అయితే ఆ బాంబులు మీవేనా? You are under arrest అన్నాడు Telugu సినిమాలు ఎక్కువ చూసి ఎప్పటినుంచో ఎస్ఐ కావాలని కలలు కంటున్న హెడ్ కానిస్టేబుల్ పాపారావు.
అరెస్టా పాడా, బ్యాగు మాది, బాంబులు మావి కావు అన్నాడు సుబ్బారావు. అయితే బ్యాగులోకి బాంబు ఎలా వచ్చింది అన్నాడు కానిస్టేబుల్ కాంతారావు. ఇతగాన్ని ఎప్పటికైనా పాపారావుని తోసిరాదని ముందుకు రావాలని కోరిక. ఏ బాంబులు? అవే RDX. నువ్వు చూసావా అన్నాడు సుబ్బారావు. నాతో కూడా రా, చూపిస్తా అని బలవంతంగా కారు ముందుకు పోనిచ్చాడు. కౌస్తుభానికి కొంత దూరంలో కారు ఆపి అతి కష్టం మీద గెస్ట్ హౌస్కి చేరుకున్నారు. అప్పటికే రావాల్సిన వాళ్ళంతా వచ్చేశారు. లోకల్, Telugu, జాతీయ, అంతర్జాతీయ channels, bomb squad, dog squad అంతా వచ్చేశారు. చాలా ఛానళ్లు ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాయి. దానయ్య ఇచ్చిన ఆనవాళ్లు ఆధారంగా సుబ్బారావు ఊహా చిత్రాన్ని కూడా చూపిస్తున్నాయి టీవీ ఛానళ్లు. సుబ్బారావు ఎలాగోలో తన పరపతి ఉపయోగించి కుటుంబంతో సహా లోపలికి దూరాడు. హలో, ఈ బ్యాగ్ గురించి నాకన్ని విషయాలు తెలుసు అన్నాడు బిగ్గరగా. వెంటనే అన్ని ఛానళ్ల వాళ్ళు, పోలీస్ అధికారులు సుబ్బారావు వైపు ఉరికారు. ఈ బ్యాగు మన దేశంలో తయారవ్వలేదు, లండన్లో తయారైంది. అది మా తాత బారిస్టర్ చదివేటప్పుడు 1946లో మా బామ్మకు లండన్లో కొని కానుకగా ఇచ్చాడు. సందేహం లేదు, మీరు అనుకుంటున్నట్టుగా దీంట్లో RDX బాంబులు, రాకెట్ లాంచర్లు, AK-47లు వగైరా వగైరా. సుబ్బారావు కాసేపు ఆగాడు శ్వాస తీసుకోవడానికి. చెప్పవయ్యా బాబు, చంపకు అరిచారెవరో. ఏమీ లేవు అన్నాడు కూల్గా. అయినా TV99 వదిలిపెట్టలేదు. ఈ బ్యాగ్ మీదా అన్నాడు పుహార్. కాదు, మా బామ్మది అన్నాడు సుబ్బారావు. పుహార్, కెమెరామాన్ భ్రాంతి అలర్ట్ అయ్యారు. కెమెరా బామ్మకేసి ఫోకస్ చేశారు. అనాలోచిత బాంబుందనుకున్న ఈ బ్యాగ్ పూర్తి యజమాని బామ్మగారు ఇక్కడే ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. పుహార్ బామ్మగారికి దగ్గరగా వచ్చాడు. బామ్మగారు, గెస్ట్ హౌస్లో బాంబు ఉందనగానే ఎలా ఫీల్ అయ్యారు? అదే మీ బ్యాగ్ అని తెలిసాక ఎలా ఫీల్ అయ్యారు? I mean ఎలా భావించారు? పుహార్ బామ్మగారికి మైక్ ఇచ్చాడు. కెమెరాలన్నీ బామ్మగారి మీద ఫోకస్ అయ్యాయి. జాతీయ అంతర్జాతీయ ఛానల్స్ అన్నీ ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాయి. బామ్మ ఒకసారి ముసుగు సవరించుకుని చుట్టూ చూసింది. భావించటమా పిండా కూడా, పనిలేని మంగలి పిల్లి తల గొరిగాడని అన్నట్టుంది మీ బాంబు గోల. ఎవడో ఎక్కడో బాంబున్న బ్యాగ్ వదిలితే అది పేలితే ప్రపంచంలో వదిలేసిన బ్యాగులన్నీ పేల్తాయా? అదిగో పులి అంటే ఇదిగో తోక అనే టీవీ వాళ్ళు తయారవబట్టే సోమరులందరికీ బోల్డు కాలక్షేపం అవుతోంది.
అంది బామ్మ కుండ బదలు కొట్టినట్టు. Thank you బామ్మగారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఎక్కడ ఏ బ్యాగ్ కనబడినా కంగారు పడద్దని, కనబడిన బ్యాగల్లా పేలదని మంచి సందేశం ఇచ్చారు. అదే సమయంలో నిజంగానే బ్యాగులో బాంబు ఉంటే ఎంత ప్రమాదం జరిగేదో, నిఘా వైఫల్యం ఎంత ఉందో ఉదాహరణ పూర్వకంగా చక్కగా ప్రాక్టికల్గా చూపించారు. ప్రజలందరికీ ఇంతటి ఉత్కంఠ కలగజేసిన సంఘటన సుఖాంతం అయినందుకు సంతోషిస్తున్నారు అనాలోచిత. పుహార్ కెమెరామన్ భ్రాంతితో TV 99 Tirumala. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.